Friends, Brahmamudi serial March 20th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి ఫ్యూనరల్ రైట్ చేస్తూ ఉంటారు కదా, కావ్య అడ్డుకుంటుంది. ఈరోజు కూడా రుద్రాణి కావ్యని రెచ్చగొట్టి పిచ్చిదానిలా నిరూపించడానికి ప్లాన్ అయితే వేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజును తీసుకెళ్ళిన అమ్మాయి ఎవరు ఏంటి అని చెప్పి దుగ్గిరాల ఇంటి అమ్మాయి ఉండొచ్చు అని చెప్పేసి రాజు చెప్పాడు కదా యామినికి, ఆ ఒక అమ్మాయిని నేను తీసుకెళ్ళాను, ఆ అమ్మాయి నాకు గుర్తొస్తుందని చెప్పేసి తను దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో అంటే రాజు ఫ్యామిలీ మెంబర్స్లో ఒక అమ్మాయి ఏంటి అని చెప్పి యామిని టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. రామ్తో మాట్లాడే సిచ్యువేషన్ ఆమెకు దొరకలేదేమో, రామ్ విషయంలో ఛాన్స్ తీసుకోలేము, ఎలాగైనా అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అని అంటే వాళ్ళ నాన్నగారు చెప్తారు. మరి ఒకవేళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే రామ్ చూసి, రామ్ గుర్తుపట్ట లేకపోయినా రామ్ చూసి వాళ్ళైనా వస్తారు కదా అంటే, ఒకవేళ ఆమెతో మాట్లాడే ఛాన్స్ మిస్ అయి ఉండొచ్చు, అందుకే దొరకలేదేమో అయి ఉండొచ్చు అని చెప్పి ఎలాగైనా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మాయి ఎవరు తెలుసుకోవాలి, రామ్ను ఎలాగో రెగ్యులర్ చెకప్ కోసం అదే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పి రామ్కు తెలియకుండా అడ్మిట్ చేసిన అమ్మాయి ఎవరు తెలుసుకుంటా అని చెప్పి ఆమెని వాళ్ళ పేరెంట్స్తో అంటుందన్నమాట. ఇంకా అప్పుడే రాజు గది నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అసలు రామ్ బాగానే ఉన్నాడు కదా, మెడిసిన్ వాడితే సరిపోతుంది వాళ్ళ నాన్నగారు అంటారు అనమాట. యామిని వాళ్ళ నాన్నగారు మెడిసిన్ వాడితే సరిపోతుందా అన్నారు కదా, మళ్ళీ హాస్పిటల్కి ఎందుకని అడుగుతారనమాట. రామ్ గతాన్ని పరిచయం చేయబోతున్నాను అంటే, పరిచయం చేస్తే నీకే కదా బేబీ కష్టం అంటే, నేను పరిచయం చేసేది నేను సృష్టించిన రాజు గతాన్ని, నేను చెప్పబోయే కట్టుకథను రేపటి నుంచి రాజు నమ్ముతాడు, అన్నీ కొత్తగా పరిచయం చేయబోతున్నాను, నేను సృష్టించిన జ్ఞాపకాలు తన జీవితంలో జరిగిన సంఘటనలు అవుతాయి అని చెప్పి యామిని వాళ్ళ పేరెంట్స్కి చెప్తుందనమాట. మేము కలిసి తిరిగాం, ఇంకా మేము చిన్నప్పటి నుంచి ఉన్నది కలిసి పెరిగాం, కలిసి తిరిగాం అని రామ్ ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతాడో అప్పుడే నన్ను తన మనిషిలా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేస్తాడని యామిని అలా చెప్పేసి పక్కకు చూసేసరికి రాజు ఉంటాడనమాట. దాంతో ఇంకా అందరూ షాక్ అవుతారు, కంగారు పడతారు. ఏంటి డిస్కషన్ అని రాజు అడుగుతాడనమాట. ఏం లేదు బాబు, నీ గురించి మాట్లాడుకుంటున్నాం, నీకు హాస్పిటల్కి వెళ్ళడం డాక్టర్ అపాయింట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం అని చెప్పి కవర్ చేస్తారనమాట. సరే అని రాజు, నేను ఆ రోజు ఆ అమ్మాయిని అదే హాస్పిటల్లో జాయిన్ చేశాను, అక్కడికి వెళ్తే అమ్మాయి ఎవరో తెలుస్తుందని చెప్పి రాజు మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. అయితే బావా రేపు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అది అని ఆమెని చెప్పి వెళ్ళిపో. సర్ప్రైజ్ అదేంటి అంటే, సర్ప్రైజ్ అనే కదా చెప్పకూడదనే కదా సర్ప్రైజ్ అంటే అర్థం అని చెప్పేసి అంటుందన్నమాట. పదే పదే ఆ అమ్మాయి ఎందుకు గుర్తొస్తుందో నేను తెలుసుకుంటాను అని చెప్పి రాజు అనుకుంటాడు. ఇంకోవైపు కావ్య చేసేది ఇంట్లో వాళ్లకు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారనమాట. కావ్య ప్రవర్తన ఇంకా బాధపడుతుంది అంటే ఆ రాజు ఉన్న లేకపోయినా ఉన్నాడని బాగా ఫీల్ అవుతుంది, ఇంత పెద్ద అయ్యాను నేనే మర్చిపోలేకపోతున్నాను, చిన్న వయసు అమ్మాయి ఎలా మర్చిపోతుందని ఇందిరాదేవి గారు అంటారనమాట. ఇంకా దాని గురించి అపర్ణ కూడా ఆ కావ్య ప్రవర్తన ఇంకా బాధపెడుతుందని అపర్ణ కూడా అంటుందన్నమాట. చిన్న వయసులోనే భర్త దూరం అయ్యేసరికి బతుకున్నాడని భ్రమపడుతుంది, ఇంటికి వచ్చినప్పటి నుంచి తనకి ఏ ఆనందం దొరికిందో చెప్పు అని కావ్య పడిన బాధలన్నీ ఫస్ట్ ఏమో భర్త వద్దన్నాడు, తర్వాత అత్తగారు ఆదరించలేదని చెప్పి ఇందిరాదేవి చెప్తుంది.
మొగుడే ప్రపంచాన్ని బతికింది, ఇప్పుడు ఆ మొగుడే లేడనేసరికి చీకటి తప్ప ఇంకేముంటుంది? ఇప్పుడు ఒంటరి అయ్యేసరికి అంతా కలలా భావిస్తుంది. రాజు వస్తాడని నమ్ముతుంది. తన మాటలకు నాకే అనుమానం వచ్చింది నా మనవడు బతుకున్నాడని. కానీ సాక్ష్యాలు మాత్రం నిజం చెప్తున్నాయి కదా. పెద్దవాళ్ళగా బాధను దిగమింగుకొని తనకు మనం ఉన్నామన్న భరోసా ఇవ్వాలి. రాజు లేడన్న విషయం మెల్లిమెల్లిగా తను లేడనే విషయాన్ని తనకు తెలియజేయాలి అని ఇందిరాదేవి అంటుందన్నమాట. జీవితాంతం అలాగే బతికేస్తుందేమో అని భయమే, అలాగే భ్రమలో బతికేస్తుందేమో భయంగా ఉంది అత్తయ్య అని అపర్ణ అంటుందన్నమాట. తనకు అర్థమయ్యేలా చెప్తే ఆ గుండె తట్టుకుంటుందా, ఆ క్షణం ఆగిపోతే అని భయపడుతుంది అనమాట అపర్ణ. ఒక అత్తగా కావ్య ముందు నేను ఓడిపోయాను అత్తయ్య, ఓడిపోయాను అని చెప్పి అపర్ణ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకోవైపు కావ్య దగ్గరికి స్వప్న అప్పు వెళ్తారు. కావ్య ఏమో ఇంట్లో దుప్పటి బెడ్షీట్ మడతేస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో నీ గురించి అంతా అలా మాట్లాడుకుంటుంటే ఏం పట్టినట్టు ఉంటావేంటి అని చెప్పి స్వప్న కోపడుతుంది అనమాట. ఏమనుకుంటారు అక్క, అందరూ పిచ్చిదాన్నే అనుకుంటారని కావ్య అంటుందన్నమాట. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితేనే పళ్ళు రాలు కొడతాను అని చెప్పి స్వప్న అంటుందన్నమాట. చూసావా అక్క, నువ్వు కూడా నన్ను పిచ్చి అంటున్నావు, వాళ్ళు ఏమనుకున్నా సరే నేను చూసిందా నమ్ముతాను, ఆయన తిరిగి వచ్చినప్పుడు వాళ్ళకే తెలుస్తుంది, నా కళ్ళు నన్ను ఎప్పుడు మోసం చేయవు, నా కళ్ళతో చూసిందని నేను నమ్ముతాను అంటుందన్నమాట. అప్పుడు అప్పు ఏమో లేదు, తిరిగి నేను ఫైర్ ఆఫీషియల్స్తో మాట్లాడి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాను అని చెప్తుందనమాట. సాక్ష్యాలు ఇన్వెస్టిగేషన్ కాదు, నా మనస్సాక్షిని నేను ఫాలో అవుతానని కావ్య అంటుంది. ఎంత చెప్పినా వినవేంటి అని కావ్యను ఆ స్వప్న కొట్టబోతుంది అనమాట. దాంతో అప్పు ఆపి అక్క కావ్యకి చెప్పేది నిజమై ఉండొచ్చు కదా అని అంటుంది అనమాట. ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్ 99% మాత్రమే కరెక్ట్ ఉంటుంది, ఇంకో 1% ఎర్రర్ ఉంటుంది. అక్క చెప్తున్నట్లు బావ బతుకుంటే అంతకన్నా కావాల్సింది ఏముంది? హయ్యర్ ఆఫీషియల్స్తో మాట్లాడి కేసు రీఇన్వెస్టిగేట్ చేస్తాను, మళ్ళీ జీరో నుంచి మొదలు పెడతాను, ఒక క్లూ దొరికినా చాలు మనకు ఉపయోగపడుతుందని అప్పు అంటుంది అనమాట. సరే నేను ఒప్పుకుంటాను, కానీ నాదో కండిషన్ ఉందని స్వప్న చెప్తుంది అనమాట. ఏంటి అది అంటే, నువ్వు ఏ ఇన్వెస్టిగేషన్ చేసి బయట పెడతావో దాన్ని కావ్య నమ్మాలి అని స్వప్న అంటుందన్నమాట. మరి ఈ కండిషన్కి ఒప్పుకుంటావా అని స్వప్న కావ్యని అడుగుతుంది. అప్పు ఇన్వెస్టిగేషన్ చేసేలోపు ఆయన అందరి ముందు తీసుకొచ్చి నిలబెడతానని కావ్య అంటుందన్నమాట. ఇంకోవైపు కావ్య చెప్పే మాటలు వింటుంటే నాకు కూడా రాజు బతికే ఉన్నాడని అనిపిస్తుంది అని చెప్పి రాహుల్ అండ్ రుద్రాణి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంట్రా పిచ్చిదాని మాటలు నమ్ముతున్నావా, వాడు చచ్చాడు, వాడి మీద ప్రేమ పిచ్చి పిచ్చి ప్రేమ వల్ల అది అలా వాగుతుంది, రాజు దూరమై రాజ్యం బోసిపోయింది, సింహాసనం మీద కూర్చున్న యువరాజు అని ఎదురు చూస్తుంది, ఎవరు అని ఎదురు చూస్తుందని రుద్రాణి అంటుందన్నమాట. నీకు కంపెనీకి మధ్యలో కావ్య అడ్డుగా ఉంది, నువ్వు కంపెనీకి యువరాజు కావాలన్నా దాన్ని నువ్వు సొంతం చేసుకోవాలన్నా కావ్యను మన ముందు లేకుండా చూసుకోవాలి అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఏంటి మమ్మీ కావ్యని చంపేస్తావా అని రాహుల్ అంటాడు. కత్తితో పొడిస్తే ఒకరిని మాత్రమే చంపగలవు, కానీ ఒక ఐడియా ఒక సామ్రాజ్యాన్ని కూలుస్తుంది. కావ్య ఆలోచనే మనకు ఆయుధంగా మారింది అంటే అంతా రాజు చనిపోయాడని నమ్ముతున్నారు కదా, అది మాత్రమే బతుకున్నాడని నమ్ముతుంది. అందరూ ఒకలాగా ఆలోచించి ఒకళ్ళు మాత్రమే ఒకలాగా ఆలోచిస్తే, 100 మందిలో ఒకలా ఆలోచిస్తే కావ్య ఒకరే వేరేలా ఆలోచిస్తుంది, వాళ్ళనే టార్చ్ బేరర్ అంటారని రుద్రాణి అంటుందన్నమాట. ఇప్పుడైతే కావ్య టార్చ్ బేరర్ కాబట్టి తనకు దారి చూపించే దేవత కాబోతున్నావా అని అంటాడనమాట రాహుల్.
ఇలాంటి వాళ్ళు వీలైతే ప్రపంచాన్ని మారుస్తారు, లేదంటే పిచ్చి వాళ్ళుగా మిగిలిపోతారు. ఇంట్లో వాళ్లకు కావ్యకు సగం పిచ్చి పట్టిందని నమ్ముతున్నారు. దాన్ని పూర్తిగా పిచ్చిదాన్ని చేసి మూల కూర్చోబెడితే నువ్వే రాజ్యానికి రాజు అవుతావు కదా అని రుద్రాణి అంటుందన్నమాట. సరే రేపు చూడు దాని పిచ్చి పరాకాష్ఠకు చేరుకునేలా ఎలా చేస్తాను అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా తెల్లారేసరికి ఉదయం హాల్లో రాజు ఫోటో పెట్టి దీపం వెలిగించడానికి ట్రై చేస్తూ ఉంటుంది రుద్రాణి. అది అందరూ చూస్తారు. రుద్రాణి అని గట్టిగా అరిసి ఇందిరాదేవి గారు వచ్చి ఆపుతారు. నిన్న జరిగిన గొడవ చాలదా, ఇలాంటివి కావ్య వద్దని చెప్పింది కదా, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని ఇందిరాదేవి అడుగుతుంది అనమాట. ఏంటమ్మా నువ్వు కావ్య మాటలు నమ్మి మన బిడ్డకు చేయాల్సింది చేయకుండా ఉంటామా అని రుద్రాణి ఏడుస్తూ నాటకం ఆడుతుంది అనమాట. నా మేనల్లుడికి నేను అప్పుడు ఏమీ చేయలేకపోయాను, ఇప్పుడు చేస్తాను. తనకు ఆత్మకు శాంతి కలిగేలా కనీస కర్మలు జరిపించకపోతే మనం ఉండి ఏం లాభం అమ్మా అని చెప్పి రుద్రాణి ఏడ్చినట్టు డ్రామా చేస్తుంది అనమాట. ఉన్న పలంగా మేనల్లుడి మీద ప్రేమ ఎలా వచ్చిందో అని చెప్పి స్వప్న అంటుంది. ఇక దాంతో కవర్ చేస్తుంది అనమాట రుద్రాణి. అప్పుడు లేదు ఇప్పుడు వచ్చింది లేదు చెప్పి, చనిపోయిన వాళ్ళు దేవుళ్ళతో సమానం, బతుకున్నప్పుడు ఎన్ని గొడవలు ఏం జరిగినా కానీ చనిపోయినప్పుడు మనం వాళ్ళని బాగా గౌరవించాలి కదా అని మొక్కుతుందనమాట రుద్రాణి. అలా అని వదిన బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా అని కళ్యాణ్ అంటాడు అనమాట. ఏ మీ అన్నయ్య బతుకున్నాడు నువ్వు నమ్ముతున్నావా? మా వదిన నమ్ముతుంది కదా అంటాడు. కాదు నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతుంది రుద్రాణి. ఒక్కరైనా నమ్ముతున్నారా అంటే ఎవరు సమాధానం చెప్పరనమాట. చూసారుగా ఎవరూ నమ్మట్లేదు, ఎవరేం చేసినా నేను రాజుకు చేయాల్సిన కర్మలు నేను చేస్తానని చెప్పి రుద్రాణి అగ్గిపుల్ల వెలిగిస్తుంది అనమాట. దీపపు కుందీకి వెలిగించబోతుంటే కావ్య వచ్చి రుద్రాణి చేయి పట్టుకొని ఆపుతుంది. ఇంకా అందరూ షాక్ అవుతారనమాట. రుద్రాణి చేతిని బలంగా పట్టుకొని పిసుకుతూ ఉంటుంది అనమాట కావ్య. దాంతో రుద్రాణి నొప్పితో విలవిల్లాడిపోతుంది. ఇంకా అందరూ చూస్తూ షాక్ అవుతారనమాట. తర్వాత రుద్రాణి కావ్య చెయ్యి వదిలేసి విదిలించుకొని ఏం చేస్తున్నావు అంటుంది అనమాట. మా ఆయన బతుకున్నాడంటే నీకు అర్థం కావట్లేదా, అసలు ఎంత ధైర్యం ఉంటే మా ఆయన ముందు దీపం వెలిగిస్తావు అని చెప్పి రుద్రాణి గొంతు పట్టుకొని గోడ కదిం పెట్టి గొంతు పట్టుకుంటుంది అనమాట. రుద్రాణి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కావ్యని ఎంత ఆపినా ఆగదనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందంటే కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే హాస్పిటల్లో కావ్య గురించి ఆమెని ఎంక్వైరీ చేస్తుంది. కాసేపటి తర్వాత కావ్య వచ్చి తను అప్పుడు 2 రోజుల కింద నన్ను అడ్మిట్ చేసిన వాళ్ళ గురించి అడుగుతుంది అనమాట. ఇప్పుడే మేడం మీ గురించి అడిగి ఇటు వెళ్ళారు అంటే అది చెప్పడంతో కావ్య అక్కడికి వెళ్తుంది అనమాట. అక్కడ డాక్టర్ క్యాబిన్లో రాజుని చూస్తుంది కావ్య. మరి ఈ రోజన్నా ఇంట్లో వాళ్ళకి రాజుని చూపిస్తుందా లేదంటే ఇప్పుడు కూడా బకరా అవుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. మరి కావ్య నమ్మకం నిలబడుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.